హాయ్ అండి. ఇది మేము మొన్న ఖమ్మం వెళ్ళినప్పటి వ్లాగ్ అండి. ఒక 10 డేస్ అయింది ఈ వ్లాగ్ తీసి, ఇప్పటికీ షేర్ చేయడానికి కుదురుతుంది. ఇది ఖమ్మంలో మా ఇల్లు అండి. అమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉండబట్టి దాదాపు ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఎప్పుడైనా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత కోవిడ్ వీటన్నిటితోటి అసలు రావడం తగ్గిపోయింది. ఇంకా ఈ మధ్యకాలంలో అయితే చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడు వచ్చాము ఒక 2 రోజులు. అది కూడా తప్పక వచ్చాము పని ఉండి. ఇది ఇల్లండి. అసలే రాక చాలా రోజులు, చాలా సంవత్సరాలైంది. అమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా హైదరాబాద్లోనే ఉంటున్నారు కదా, ఇంకా రావడం, ఖమ్మం రావడం తగ్గిపోయింది. అంటే వచ్చినప్పుడు ఏదో పని మీద రావడం, ఒక పూట అరపూట అలా పని చూసుకుని వెళ్ళిపోవడం అవుతుంది. ఈసారి ఒక 2 రోజులకు వచ్చాము. పైకెక్కి ఎన్ని సంవత్సరాలైందో నేను డాబా పైకెక్కి. ఇలా ఉంటుందండి మా ఇంట్లో అయితే. ఎక్కువగా రావట్లేదు కదా, ఇంకా మెయింటెనెన్స్ అది కుదరక ఇట్లా ఉంది. కానీ చాలా బాగుంటుంది. ఎలా ఉన్నా మన ఇల్లు మనకి ఆప్యాయంగా అనిపిస్తుంది కదా. ఇంకా పొద్దున్నే జస్ట్ మా ఇంటిని ఒక క్లిప్ తీసి ఆ తర్వాత అందరం రెడీ అయిపోయి 8:30 9 కల్లా ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ కారులో మేమందరం, మా తమ్ముడు వాళ్ళు, మేము, అమ్మ అందరం కలిసి మా బాబాయ్ వాళ్ళ తోటలో కార్తీక వనభోజనాలండి, వాటికి బయలుదేరాము. చిన్న గెట్ టుగెదర్, అలాగే కార్తీక మాసం వనభోజనాలు అనుకోవచ్చు. కార్తీక మాసం పూజ కూడా ఉంది, దానికని బయలుదేరాము. ఎన్ని సంవత్సరాలైందో ఈ దారెంబడి ప్రయాణం చేయక, కొన్ని సంవత్సరాలు, ఒక 15 సంవత్సరాలు అయింది కావచ్చు. చాలా ఎగ్జైటింగ్గా, ఎమోషనల్గా అనిపించింది ఈ ప్రయాణం. చాలామంది చాలా సంవత్సరాల తర్వాత కలిశారు ఇక్కడ. ఇంకా ఇదిగోండి తోటలోకి రాగానే పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారు. ఆ మామిడి చెట్ల కింద టెంట్లు అవి 3-4 చోట్ల వేశారు. ముందైతే రాగానే బ్రేక్ఫాస్ట్ చేసేసామండి. ఎంత ఇంటి నుంచి ఒక గంట ప్రయాణము. వచ్చి ఇక్కడే బ్రేక్ఫాస్ట్లని ముందే చెప్పేశారు మాకు. కాఫీ, టీ, బ్రేక్ఫాస్ట్లు అన్నీ ఇక్కడే, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి ఫుల్ డే, అందుకని తొందరగా వచ్చి ఇక్కడే అన్నీ అరేంజ్ చేసేసాము అని చెప్పారు. సో అలాగే వచ్చాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లలందరూ ఆడుకుంటున్నారు. తర్వాత ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క చెట్టు కింద, మామిడి చెట్ల కింద కూర్చొని ఎవరు వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడేమో పూజ జరుగుతుంది, కార్తీక మాసం పూజ. ఇప్పుడే పిన్ని బాబాయ్ చేశారు పూజ. ఇప్పుడు ఒకసారి పిన్ని అందరినీ పలకరిద్దామని వచ్చింది, లేచిందనమాట అక్కడి నుంచి.
ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారండి, చాలా వరకు వచ్చారు, ఇంకా కొంతమంది రావాలి. అన్నీ అరేంజ్ చేసేసారు. వాటర్ కానీ అన్ని వాటర్ ఉన్నది అక్కడ, అయినా కానీ దగ్గర పెట్టుకున్నారనమాట ఒక ట్యాంకర్ అట్లా. మంచిగా మామిడి తోట చాలా బాగుంది, సూపర్గా ఉంది. కొంచెం పూజ క్లిప్పింగ్స్ కూడా తీశాను నేను. ఇక్కడ పుట్టమన్నుతోటి, పొలంలో ఉన్న పుట్టమన్నుతోటే శివలింగాన్ని తయారు చేసి దానికి అభిషేకం అన్నమాట. శివలింగానికి అభిషేకం కార్తీక మాసంలో చేసుకుంటాం కదా, అన్ని పండ్ల రసాలతోటి అలాగా అభిషేకం చేశారు బాబాయి, బాబాయ్ వాళ్ళ ఇద్దరు పిల్లలు. బాగా జరిగింది పూజ అయితే. ఇదిగోండి ఇక్కడ మా మేనమామ, అక్క, అమ్మ, అమ్మమ్మ అందరూ పూజ చూస్తున్నారు. అమ్మ చాలా నెలల తర్వాత, దాదాపు 8-9 నెలల తర్వాత ఫస్ట్ టైం వచ్చినట్టుంది పూజకి. రాలేదు ఇప్పటి వరకు, తను వీలు కాలేదు, రాలేదు. పూజ కూడా చాలా బాగా జరిగింది. తులసి చెట్టు, ఉసిరిక చెట్టు, అలాగే బిల్వ వృక్షం, వీటన్నిటిని దగ్గర పెట్టి చేశారు పూజ. అందరూ ఇలాగే చేసుకుంటారేమో కానీ నేను ఒకసారి చెప్తున్నాను. పండ్ల రసాలతో పాటు గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, విభూది నీళ్ళు, వీటన్నిటితోటి పూజ చేసి తర్వాత మళ్ళీ పిన్ని ఇంకా కోడళ్ళు కలిసి పూలతో అలంకరించారు స్వామివారిని. పక్కన చూసారా మంచాలు, నవారు మంచాలు, పిల్లలు కానీ కాస్త పెద్దవాళ్ళు కానీ కాసేపు మధ్యాహ్నం అలా నడుము వాలుస్తారని ఏర్పాటు చేశారు. అవి కూడా ఇక్కడ వంటలు జరుగుతున్నాయి. ఇదేమో ఈ షెడ్ పక్కన వాళ్ళదన్నమాట, బాబాయ్ వాళ్ళది కాదు, పక్క వాళ్ళ షెడ్. ఇంకా వాళ్ళకోళ్ళు హెల్ప్ చేసుకుంటారు కదా ఊర్లో, అలాగా. ఇంక ఇక్కడ పూజ అయిపోయింది. చిన్నోడు చూసారా, మా బాబాయ్ వాళ్ళ చిన్ని మనవడు వాడు. వాడికి ఎంత 1.5 ఇయర్ 2 ఇయర్స్, 2 ఇయర్స్ కూడా కంప్లీట్గా లేవు. మంచిగా వచ్చి అభిషేకం చేస్తున్నాడు. పూజ అయిపోయిన తర్వాత ఒకసారి అందరినీ అలా అభిషేకం చేసుకోమన్నారు పూజారి గారు. నేనేమో ఇందాక మీరు గమనించారా కోడి కూసింది, చూపిస్తాను రండి. ఇదిగో వచ్చేసాము. ఇందాక షెడ్ ఉందా, ఆ షెడ్ తర్వాత ఇది ఇంకో షెడ్ అనమాట. వంట చేసిన దానికి తర్వాత షెడ్ ఇది. అక్కడ చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో అసలు, భలే ఉన్నాయి. మా చిన్నోడు నన్ను పిలుస్తున్నాడు, మమ్మీ రా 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 అని. ఏంటంటే వాడు ఫస్ట్ టైం కోడిని పట్టుకున్నాడు, ఎత్తుకున్నాడు. మిగిలిన పిల్లలేమో భయపడుతున్నారు. ఆ బుడ్డోడు చూడండి, వాడికి భయం కానీ అన్నీ కావాలి, అన్నిట్లో దూరుతాడు, నేను దూరినట్టే. ఇదేమో మా మేనగోళ్ళు, దానికి అస్సలు భయం లేదు.
నేను కూడా పట్టుకున్నాను కోడిని, ఎత్తుకున్నాను, పట్టుకోవడం కాదు, నేను కూడా కోడిని ఎత్తుకున్నాను ఫస్ట్ టైం. మా చిన్నప్పుడు కోళ్ళు అవి ఉన్నాయి మేము పెరిగిన చోట, కానీ పట్టుకోవడాలు ఇవన్నీ నేనైతే ఎప్పుడు చేయలేదు. కొద్దిగా మా తమ్ముడు చేసేవాడు, కానీ ఇప్పుడు వాడు రాలేదు, ఇక్కడికి నేను వచ్చాను. మా వారిని కూడా రమ్మన్నా కానీ రాలేదండి. నేనైతే వచ్చా పిల్లల దగ్గరికి. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి అసలు భలేగా వీళ్ళు.
రా.
దొరకదంట.
ఏం మరి ఫోన్ చేయలేదు సార్? చాలా చెప్పాను కదా అనుకున్నాను.
ఇది బాబాయ్ వాళ్ళ పక్క పొలంలో వాళ్ళది ఫామ్ అండి, కోళ్ళ ఫామ్. అక్కడికి ఆ పొలానికి ఈ పొలానికి వే ఉంది వెళ్ళడానికి. కోళ్ళు ఉన్నాయని పిల్లలు చూడ్డానికి వచ్చారు, నేను కూడా చూడ్డానికి వచ్చాను. అదిగో చూడండి, వాటిని విడిచిపెట్టలేదు, విడివిడిగా ఉంచారు అట్లా గంప కింద అంటే అన్నారు, అవి కొట్టుకుంటాయి, వీటిని సంక్రాంతికి రెడీ చేస్తున్నాము అందుకనే కొట్టుకుంటాయని అలా పెట్టారట. వీటికి కూడా చూడండి, ఫ్రీగా వదిలిన వాటికి ఫ్రీగా వదలొచ్చు కదా అంటే అదే చెప్పారు, పొడుచుకుంటాయట, ఒకటి ఒకటి ఫైట్ చేసుకుంటాయట. అందుకనే కాళ్ళకి తాడు కట్టి అవి రెండు దగ్గరికి వెళ్ళి కొట్టుకోలేనంత దూరం ఉండేటట్టుగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ తాళ్ళు కట్టారు. చూడండి, ఇది ఇంతవరకే వెళ్ళగలదు, అది అంతవరకే రాగలదు. అలాగా సంక్రాంతి ప్రిపరేషన్ అని చెప్పారనమాట. అక్కడ కోళ్ళని వాటిని చూసి ఆయన మా వారిని రమ్మంటే వచ్చి చూడండి ఎలాగా ఇన్స్పెక్షన్ చేస్తున్నట్టు ఎలా చూస్తున్నారో. చిన్నప్పుడు తను కూడా చూసేవాళ్ళ కానీ ఆ కోళ్ళు ఇప్పుడు రాలేదు. కాసేపు వాటిని చూసి నేను మంచిగా మళ్ళీ పిల్లలు అక్కడి నుంచి వచ్చేసారు, ఒక దగ్గర ఉండరు కదా. ఆ తర్వాత ఆ కోళ్ళ తర్వాత వాళ్ళకి ట్రాక్టర్ ఒకటి కనిపించింది. ఇంకా ఏముంది, ఫ్రీగా అన్నీ దొరికాయి హ్యాపీగా ఆడుకోవడానికి. కాసేపు అక్కడని, కాసేపు ఇక్కడని, కాసేపు చెట్లు ఎక్కి అట్లా నానా ఆగం చేశారు. ఎవరికి వాళ్ళే డ్రైవింగు. ఆగున్న ట్రాక్టర్ని నేను కూడా చేశాను అనుకోండి. ఆ షార్ట్ ఇందాక పెట్టాను చూసారా అండి? చూడండి భలే డ్రైవ్ చేశాను నేనైతే ట్రాక్టర్ని. ఇందులో కూడా చూపిస్తాను. అందులో అయితే మంచి మ్యూజిక్తో పెట్టాండోయ్, బాగా డ్రైవ్ చేశా. వీడికి ఎక్కడం రాదు, దిగడం రాదు, కానీ అన్నిట్లో దూరతాడు ఈ చిన్నోడు.
ఇట్లా ట్రాక్టర్ల మీద ఆడి ఇక నేను తిరిగి తిరిగి అలసిపోయా, కాసేపు కూర్చుందామని వచ్చి కూర్చున్నామండి. అక్కడ ఇక కూర్చున్నామో లేదో అక్కడ వినని పాలిటిక్స్ లేవు. ఈ పెద్దవాళ్ళందరూ చేరి ఒకళ్ళొకటి ఒకళ్ళొకటి అసలు డిబేట్ అనమాట. ఆర్గ్యుమెంట్స్, డిబేట్స్, మాటల యుద్ధాలు ఎన్ని జరిగాయో. ఇక ఇవన్నీ అయిన తర్వాత లంచ్ టైం అయితే అయిందండి. మంచిగా అన్ని వంటలు రెడీ అయిపోయాయి. ఇందులో అసలు పులిహోర, చక్కెర పొంగలి దగ్గర నుంచి మొదలు పెడితే వెజ్ బిర్యానీ, రైతా దాకా అన్ని ఐటమ్స్ని కవర్ చేశారు. సూపర్గా ఉంది భోజనం కూడా. ఇంకా భోజనం చేశాక ఏముందండి, పెద్దవాళ్ళు రంగంలోకి దిగారు ఆటల్లోకి. ఇప్పటిదాకా పిల్లలే కదా, ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు క్రికెట్ అని. ఎన్నో ఏళ్ళకి వదిలేసిన వాళ్ళు క్రికెట్ ఎన్నో ఏళ్ళ నుంచి ఇవాళ కొత్తగా మొదలుపెట్టారనమాట ఫిట్నెస్. తర్వాత ఎంతమందికి ఒళ్ళు నొప్పులు లేచాయో తెలియదు. ఇగో వీళ్ళందరూ అసలు వేరే లెవెల్లో క్రికెట్ ఆడారు. ఇంకోవైపు ఏమో tea, coffee, snacks. Evening snacks ఏంటంటే పకోడీ అండి, ఆనియన్ పకోడీ రెడీ అవుతుంది. నేనేమో అసలు ఈ మొక్కలు ఏంటి, ఏమేమి మొక్కలు అని చూడ్డానికి వచ్చాను, నాకు తెలిసిన మొక్కలేనా అని. నాకు చాలా మొక్కలు తెలుసండి. ఇందులో మందార మొక్కలు ఉన్నాయి, మల్లె మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, పామాయిల్ మొక్కలు చాలా ఉన్నాయి. మునగ చెట్టు, ఇదిగో ఇదే మునగ చెట్టు, చాలా ఉన్నాయి. నేను కొద్దిగానే తిరిగి చూశాను. ఆ చూసినంతలో నాకు చాలా మొక్కలు తెలిసాయి. నారింజ, నిమ్మ, చాలా మొక్కలు ఉన్నాయి. సన్సెట్ ఎంత బాగుందో ఇక్కడ. అంటే ఇప్పుడే ఇయరే వేశారనమాట, మొన్న మొన్ననే పెరుగుతూ ఉన్నాయి అవి చెట్లు. సన్సెట్ చూడండి ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్ సన్సెట్ అది. ఇంకా అందరం ఇంటికి వెళ్ళే టైం అయితే దగ్గరకు వచ్చేస్తుంది. అందరూ టీలు తాగుతున్నారు, స్నాక్స్. ఇక్కడ ఇంకా మా అమ్మమ్మ చూడండి, మొన్న ఒక షార్ట్ కూడా పెట్టాను నేను మీకు, తను అచ్చన గిల్లలు ఆడుతుందని. ఇలా ఆడుతుంటేనే నేను తీశాను వీడియో. ఇంకందరం బయలుదేరదాము అని అంటూ ఉంటే వీళ్ళెక్కడ ఇంకా 5 minutes 5 minutes అంటూ వచ్చారు. కలవక చాలా రోజులైంది కదా అందరూ. సో ఇంకా ఆడుతున్నారు కూడా. ఇంకో 5 minutes, ఇంకో 10 minutes అన్నారు. ఈలోపు వాళ్ళేనా ట్రాక్టర్ డ్రైవ్ చేసేది పిల్లలు, నేను ఇదొక్కటి మిస్ అయిపోయాను, నేను కూడా చేస్తా అని చెప్పి వచ్చా అండి. అంతే కదా, పుట్టింటికి వచ్చాము, సరదాగా అన్నీ ఎంజాయ్ చేస్తాము.
అంటే అత్తింట్లో ఇవన్నీ చేయలేం కదండి. అంటే అత్తగారింట్లో చేయకూడదా, అంత యాక్టింగా అంటే యాక్టింగ్ కాదు, ఎక్కడ ఎట్లుండాలో అక్కడ అట్లుండాలి. అక్కడ మర్యాదగా ఉండాలి, అక్కడ అలానే ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే బాగుండదు కదా. అక్కడెవరు మన ఆడపడుచులు చేస్తారు, వాళ్ళు వాళ్ళ పుట్టింటికి వస్తారు కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉంటారు. మన ఇంటికి మనం అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా ఉంటాం, ఎవరమైనా ఉండాలి కూడా కదండి. అయిపోయింది. ట్రాక్టర్ కూడా డ్రైవ్ చేసేసాండి. ఇంకా తర్వాత ఇక ఇంటికి వెళ్దామంటే చూడండి అసలు ఘట్టం మొదలైంది. పిల్లలు ఏడుపులు, ఇంకా సరదా తీరలేదు, ఇంకా ఆడుకోవాలి ఇంకా ఆడుకోవాలని ఏడుపులు. అక్కడ తండ్రులు వాళ్ళని బతిమాలటాలు, బామాలటాలు, బుజ్జగించటాలు బోలెడు జరిగాయి. చివరికైతే ఇక ఇంటికి తీసుకొచ్చాము ఎలాగోలాగా. ఇదండి ఈరోజు సరదా సరదా వ్లాగ్. Thank you.